శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు రేపటి రోజున తీసుకునే ప్రతి నిర్ణయం కూడా లాభదాయకంగా మారబోతూ ఉంది. అయితే మీరు రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. మీరు ఎవరినైనా నమ్మితే వెంటనే మోసపోయే ప్రమాదము ఉంది. కాబట్టి ఎవరిని కూడా అంత త్వరగా నమ్మేయకండి. రేపటి రోజున మేషరాశి వారు ప్రయాణాలలో మీరు జాగ్రత్త పడడం చాలా అవసరం. ఏ పనిని మీరు ప్రారంభించినా కూడా, ఎన్ని సమస్యలు మీకు వచ్చినా కూడా పట్టుదలతో మీరు ఎదుర్కొని వాటి నుండి విజయం అనేది అందుకోగలుగుతారు. ముఖ్యంగా మీకు ఉండే సమస్యలను పరిష్కరించడానికి మీరు ధైర్యంగా నిలబడతారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మిత్రులతో విభేదాలు ఇదివరకేమైనా జరిగి ఉంటే అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు చేసేటటువంటి పనులలో ఆటంకాలు ఎదురైనా కానీ వాటిని మీరు ఈజీగా అధిగమిస్తారు. ఆస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరుగుతాయి. రేపటి రోజున ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అద్భుతమైన ఫలితాలను మీరు సాధిస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. ఉన్నత స్థితి అనేది మీకు చేకూరుతుంది. అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. భవిష్యత్తు మీకు రేపటి రోజున శ్రేష్టంగా మారుతుంది. పలు మార్గాల నుండి మీరు డబ్బులను సంపాదించే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక సంబంధ విషయాలలో మీరు జాగ్రత్త పడటం చాలా అవసరం. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీకు సానుకూల ఫలితాలను పొందే అవకాశమే కనిపిస్తూ ఉంది. వ్యాపారులకు గొప్ప ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నాయి. మీరు చేసే పనులని సకాలంలోనే పూర్తి చేస్తారు. మీ తోబుట్టువులతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా మారుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో చక్కగా రాణించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది మీరు సాధించగలుగుతారు. మీకు చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉండబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కూడా శుభ సూచనలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వస్తు వస్త్ర లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా మీరు రేపటి రోజున మీ ఖర్చులను నియంత్రించుకుంటారు. అవసరమైన కొనుగోలు చేయడం ద్వారా ఆర్థికంగా సంతృప్తిని పొందవచ్చు. ఇక కుటుంబ సభ్యులతో కలిసి శుభ కార్యక్రమాలలో మీరు పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున వివాహాది శుభకార్యాలలో పాల్గొనే సూచన ఉండబోతూ ఉంది. ఇక ఇంట్లో కూడా పండుగ వాతావరణం అనేది నెలకొంటుంది.
మీరు అనుకున్న పనులలో రేపటి రోజున మంచి ఫలితాలను సాధించే అవకాశం కనిపిస్తోంది. సమయాన్ని మీరు సరిగా ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా రేపటి రోజున మీలోని ధైర్యం, నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, విజయ తీరాలకు చేరుస్తాయి. ఉద్యోగం చేసే వారికి మంచి సమయం అనేది గోచరిస్తోంది. వ్యాపారంలో మీకు జాగ్రత్తగా ఉండడం చాలా మేలుని కలిగింపజేస్తుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. ఇది మీకు ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపు మీ ఇష్టదైవ ప్రార్థన చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే శుభప్రదం. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.